మెదక్ జిల్లా కొల్చారం మండలం తుక్కాపూర్ గ్రామంలో BRS సర్పంచ్ అభ్యర్థికి సోమవారం ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది. సోమవారం మండలంలో సర్పంచ్ గా పోటీ చేసే BRS మద్దతుదారులను బలిపరిచేందుకు స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ క్రమంలో తుక్కాపూర్ గ్రామంలో BRS నాయకులకు చేదు అనుభవం ఎదురైంది. BRS మద్దతుదారులు జనాలను పోగు చేయడంలో విఫలమైనట్లు కనిపించింది. మరోవైపు కాంగ్రెస్ మద్దతుదారు తన ఓటర్లను గ్రామం వెలుపల ఒకచోట పోగు చేసి వారితో మీటింగ్ ఏర్పాటు చేశారు. దాంతో ఓటర్లు పెద్ద మొత్తంలో ఇళ్లకు తాళాలు వేసి కాంగ్రెస్ మీటింగ్ వద్ద సమావేశమయ్యారు. ఇక్కడ BRS మద్దతుదారు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్న కొద్ది మంది అనుచరులతోనే హడావిడిగా ప్రచారం ముగించారు. ఎమ్మెల్యేకు ఇతర గ్రామాలలో పర్యటన ఉన్నందున తుక్కాపూర్లో ప్రచారం తర్వాత ముగించే ప్రయత్నం చేసినప్పటికీ గ్రామ BRS సర్పంచ్ అభ్యర్థి పదే పదే ఎమ్మెల్యేను ప్రతి ఇంటికి తిప్పే ప్రయత్నం చేశారు. దీంతో గ్రామంలో ఓటర్ల మద్దతు లేకపోవడంతోనే ఎమ్మెల్యే గారి ప్రచారంలోనైనా ఓటర్లు తనను నమ్ముతారనే ప్రయత్నంగా ఎమ్మెల్యేను బ్రతిమిలాడి ఇంటింటికి తిప్పారనే ఆరోపణలు వినిపించాయి.
సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
మన అంజనాలు గారే గెలిపించుకుందాం, సరేనా?
అది చేపిస్తాం మనోళ్ళే.